మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో brand new group house flat అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఇక ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఈ ప్రాపర్టీకి అయితే లిఫ్ట్ అవైలబిలిటీ ఉందండి. ఇందులో ఫోర్త్ ఫ్లోర్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీకు చూసుకున్నట్టయితే ఫ్రంట్ డోర్ మీకు టేక్వుడ్ డోర్ వస్తుందండి. మంచి డిజైనింగ్ వర్క్ తో ఈ ప్రాపర్టీని రెడీ చేశారు. గుమ్మాలు అండ్ కిటికీలు అయితే మీకు గ్రానైట్ తో వస్తాయండి. ఫ్లోరింగ్ అయితే మీకు చాలా అందంగా రెడీ చేశారు. ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే టైల్స్ తో రెడీ చేశారండి. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా అద్భుతంగా రెడీ చేసుకున్నారండి. మీకు డోర్స్ కూడా చాలా ప్రీమియం గా మంచి లుకప్ తో ఉండేటట్టుగా ఇచ్చారండి ఈ ప్రాపర్టీ. కబోర్డ్స్ కూడా మంచి కబోర్డ్స్ అయితే రెడీ చేశారు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ విషయానికి వస్తే 1080 SFT తో 800 ప్లింత్ ఏరియాతో 30 గజాల రిజిస్ట్రేషన్ తో ఈ ప్రాపర్టీని అయితే సేల్ కి రెడీగా పెట్టారండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 36 లక్షలకైతే కోట్ చేస్తున్నారు. ఇది 2 BHK group house flat అండి. ఇక లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ పాయకాపురం ఏరియాలో ఈ ప్రాపర్టీని అయితే ప్లేస్ అయ్యి ఉందండి. విజయవాడ పాయకాపురం ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. Thank you guys.